వింటర్ సీజన్ వచ్చిందంటే చాలు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా జలుబు, దగ్గు, కఫంతో అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఒక చిన్న హోమ్ రెమెడీ. ఈ రెమెడీ అందరికీ తెలిసే ఉంటుంది. మోస్ట్లీ నైంటీ కిడ్స్కి అయితే చాలా రిలేటబుల్. ఇంతకీ ఇదేంటంటే అల్లం మురబ్బా, అదే అండి జింజర్ క్యాండీ అని ఇప్పుడు మార్కెట్లోకి వస్తుంది కదా, అదే. ఇప్పుడు ప్రాసెస్లోకి వచ్చేస్తే ఒక కప్పు అల్లం, బెల్లం, మిరియాలు, యాలక్కాయలు, లవంగాలు తీసుకోవాలి. అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ప్యాన్లో వేసుకోవాలి. అది డ్రై అయిన తర్వాత దాంట్లో ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకొని రెండు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాంట్లోనే యాలక్కాయల పొడి, మిరియాల పొడి అండ్ లవంగాల పొడి, కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ నెయ్యి వేసి దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న క్యాండీస్లా అయితే ఒక ప్యాన్ పైన బటర్ రాసి చేసుకోవాలన్నమాట. మా పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉండడానికి ఇంట్లో ఉన్న ఐస్ క్రీమ్ స్టిక్తో అయితే నేను ఇలా లాలీపాప్లా అయితే చేసి చూపించా. ఇవన్నిటికీ అయితే చెక్ పెట్టొచ్చు. జలుబు, దగ్గు, ఏదైనా కఫం ఉంటే మాత్రం ఇది డైలీ ఒకటి తీసుకుంటే చాలు, మంచి రిలీఫ్ ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ అండ్.